కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరింది. మోదీ కేబినెట్లోని మంత్రులు ఆయా శాఖల బాధ్యతలు చేపట్టడంతో అందరి చూపు parliament సమావేశాలపైనే పడింది. parliament సమావేశాలు తొలి సెషన్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరగనుంది? ఈ సెషన్ లోనే parliament ఎంపీల ప్రమాణ స్వీకారం, స్పీకర్ ఎన్నిక కూడా ఉంటుందా?
కేంద్రంలో వరుసగా మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరింది. ప్రధాని మోదీ కేబినెట్కు మంత్రిత్వ శాఖలు సైతం కేటాయించబడ్డాయి. కేంద్ర మంత్రులు ఆయా శాఖల బాధ్యతలు చేపట్టారు. దీంతో ఇప్పుడు అందరి చూపు మోదీ ప్రభుత్వం రానున్న 5 ఏళ్ల కాలంలో ఎలాంటి సంస్కరణలు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందనే దానిపైనే ఉంది. మరోవైపు parliament సమావేశాలకు ముహూర్తం ఖరారైంది. 18వ లోక్సభ తొలి సమావేశాలు జూన్ 24న ప్రారంభం కానున్నాయి. జూన్ 24 నుంచి జూలై 3 వరకు parliament సమావేశాలు జరుగుతాయని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు వెల్లడించారు. పార్లమెంటులో తొలి సమావేశాల్లో కొత్తగా ఎన్నికైన ఎంపీలు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. లోక్సభ స్పీకర్ను కూడా ఈ సెషన్లోనే ఎన్నుకోనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జూన్ 27న parliament ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. రాష్ట్రపతి తన ప్రసంగంలో రాబోయే 5 ఏళ్లలో కొత్త ప్రభుత్వం చేపట్టబోయే రోడ్ మ్యాప్ను వివరించే అవకాశం ఉంది. జూన్ 27న పార్లమెంటులో రాష్ట్రపతి ప్రసంగం తర్వాత ప్రధాని మోదీ కేంద్ర కేబినెట్ను పార్లమెంటుకు పరిచయం చేస్తారు. ఆ తర్వాత రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాద తీర్మానంపై పార్లమెంటులో చర్చ జరగనుంది. అనంతరం ధన్యవాద తీర్మానంపై జరిగిన చర్చకు ప్రధాని మోదీ సమాధానమిస్తారు. కాగా రాష్ట్రపతి ప్రసంగ ధన్యవాద తీర్మానంపై ఎన్డీఏ సర్కార్ వైఫల్యాలను ఎండగట్టాలని విపక్షాలు భావిస్తున్నట్లు తెలుస్తోంది. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మొత్తం 543 లోక్సభ స్థానాలకు ఇటీవల ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో గెలిచిన ఎంపీల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగాల్సి ఉంది. ఎంపీలంతా కూడా పార్లమెంటులోనే ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ నెల 24, 25 తేదీల్లో ప్రొటెం స్పీకర్ ఆధ్వర్యంలో ఎంపీల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది. 26వ తేదీన లోక్సభ స్పీకర్ ఎంపిక ఉంటుంది. ఎవరికి సంఖ్యాబలం ఉంటే వారి ప్రభుత్వం తరపునే స్పీకర్ ఎన్నిక ఉంటుంది. ప్రస్తుతం ఎన్డీఏలో బీజేపీకి పూర్తిస్థాయి మెజారిటీ సభ్యుల సంఖ్యాబలం లేదు. దీంతో బీజేపీ తన మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కేంద్ర ప్రభుత్వంలో కీలకంగా ఉన్న టీడీపీ, జేడీయూలు స్పీకర్ పోస్టును ఆశిస్తున్నాయి. అయితే మిత్రపక్షాలకు డిప్యూటీ స్పీకర్ పదవిని ఇచ్చే ఆలోచనలో బీజేపీ ఉన్నట్టుగా తెలుస్తోంది.
2024 సార్వత్రిక ఎన్నికల ముందు వరకు లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా కొనసాగారు. ఇప్పుడు కొత్తగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. దీంతో స్పీకర్ పదవి ఎవరికి దక్కుతుందనేది ఆసక్తికరంగా మారింది. అయితే కేంద్ర మంత్రివర్గంలో పనిచేసిన పాతవారికే మళ్లీ అవే కీలక శాఖలను కేటాయించిన మోదీ ప్రభుత్వం ఇప్పుడు స్పీకర్ విషయంలో కూడా గతంలో పనిచేసిన ఓం బిర్లానే పరిగణలోకి తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే అభిప్రాయాల నేపథ్యంలో మోదీ ప్రభుత్వ నిర్ణయం ఏంటనేది సర్వత్రా ఆసక్తికరంగా మారింది. లోక్సభ స్పీకర్గా చాలా సీనియర్ పార్లమెంటు సభ్యుడిని ఎంపిక చేసే సంప్రదాయం కూడా ఉంది. దీంతో ఏపీ నుంచి బీజేపీ ఎంపీగా ఉన్న పురంధేశ్వరి పేరు స్పీకర్ పదవి రేసులో వినిపిస్తోంది. పురంధేశ్వరికి కేంద్ర మంత్రి పదవి ఇస్తారని అంతా భావించారు. కానీ అనూహ్యంగా శ్రీనివాస వర్మకు ఏపీ బీజేపీ నుంచి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. దీంతో స్పీకర్ పదవి రేసులో పురంధేశ్వరి పేరు వినిపిస్తోంది. మరోవైపు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కీలక భాగస్వాములుగా ఉన్న టీడీపీ, జేడీయూ కూడా స్పీకర్ పదవిని ఆశిస్తున్నాయి. దీంతో స్పీకర్ పదవి ఎవరికి దక్కుతుందనే దానిపై ఉత్కంఠ నెలకొంది. లోక్సభ స్పీకర్ ఎంపిక తర్వాతే బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. పార్లమెంటు తొలి స్పెషల్ సెషన్లో ఎంపీల ప్రమాణ స్వీకారం, స్పీకర్ ఎన్నిక, బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఇక సెకండ్ సెషన్లో వర్షాకాల సమావేశాల్లో బడ్జెట్పై చర్చ, అలాగే ఆమోదానికి సంబంధించి సభ ప్రొసీడింగ్స్ జరిగే ఛాన్స్ ఉంది.
కేంద్రంలో మోదీ ప్రభుత్వం కొలువుదీరడంతో పార్లమెంట్ సమావేశాలకు ముహూర్తం ఖరారైంది. జూన్ 24 నుంచి జూలై 3 వరకు పార్లమెంట్ సమావేశాలు జరగనున్నాయి. ఈ సమావేశాల్లో కొత్తగా ఎన్నికైన ఎంపీల ప్రమాణ స్వీకారం, స్పీకర్ ఎన్నిక ఉంటుంది.